అందరికీ నమస్తే, welcome to our channel. ఈరోజు వీడియోలో తెలుగువారు చేసుకునే పేలాల పిండిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. తొలి ఏకాదశికి ఈ పేలాల పిండిని ఎందుకు నైవేద్యంగా పెడతారో తెలుసుకుందాం. దీని విశిష్టత. నేను మొక్కజొన్నలతో దీన్ని తయారు చేస్తున్నాను. జొన్నలతో కూడా దీన్ని చేయవచ్చు. హిందువుల తొలి పండుగ tholiekadashi. శ్రీ mahavishnu ని పూజిస్తూ పితృదేవతలకి పేలాల పిండి ఎంతో ప్రీతికరం. ఈ ఏకాదశికి జన్మనిచ్చిన పూర్వీకులను గుర్తు చేసుకోవడం మన బాధ్యత. ఇది మన సాంప్రదాయం. ముందుగా ఈ పేలాలని శుభ్రంగా క్లీన్ చేసుకొని ఒక ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని వేయించి ఆరనిచ్చి బరకగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకుంటే నోటికి చుట్టుకుపోతుంది తినేటప్పుడు. 2 elachi కూడా వేసుకొని బరకగా పట్టుకోవాలి. మిక్సీ చేసుకున్న పిండిని మనం ఒక గిన్నెలోకి తీసుకోవాలి. అలా కొద్ది కొద్దిగా మిక్సీ చేసుకుంటూ అంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఈ పిండికి సరిపడా బెల్లాన్ని ముందుగా చాకుతోటి సన్నగా తురుముకొని పక్కనుంచుకోవాలి. తురుముకున్న బెల్లాన్ని ఈ పిండిలో కలుపుకొని బాగా కలిసేలా కలుపుకోవాలి. అక్కడక్కడ చిన్న బెల్లం ముక్కలు ఉండలుగా తగులుతున్నా మరేం పర్వాలేదండి. నలిపేస్తే బెల్లం ఊరికనే చితికిపోతుంది. బాగా కలుపుకొని సర్వ్ చేసుకోవటమే. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching.